Rowdy star Vijay Devarakonda నాణ్యమైన నటుడు. కాకపోతే ఆడియో ఫంక్షన్లు, ఈవెంట్లతో కాస్త ఓవర్ the top అనిపించే స్టేట్మెంట్లు ఇచ్చి కాంట్రవర్సీల్లో ఇరుక్కున్నాడు. తన కాన్ఫిడెన్స్ ని ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుని చాలా మంది రౌడీని టార్గెట్ చేశారు. ఇప్పుడు వరుసగా తను ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్నా కానీ ట్రోలింగ్స్ ఆపట్లేదు. ఇంత చేస్తే స్ట్రాంగ్ గా ఉండే రౌడీ కన్నీళ్లు పెట్టాల్సి వచ్చింది. అది కూడా సినిమా కోసమే. గౌతమ్ తిన్ననూరి మూవీతో దాడి చేయాలనుకున్న విజయ్ కన్నీటి వెనుకున్న స్టోరీ ఏంటి? Have a look.
Vijay Devarakonda ని జుట్టు లేకుండా ఇలా ఏడుస్తూ అరుస్తూ ఉన్న లుక్ చూసిన ఒక్కసారిగా ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. కథానుసారంగా తను వేసిన పాత్ర అలా ఉండొచ్చు, కానీ పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత ఆ రేంజ్కి వెళ్లాల్సిన వాడిని ఏడిపించేశారు కదరా అనేలా మీమ్స్ పెరిగాయి. కాకపోతే అవన్నీ విజయ్కి సపోర్ట్గానే వస్తున్నాయి. నిజానికి రౌడీ స్టార్ Vijay Devarakonda అర్జున్ రెడ్డిగా రాగానే సౌత్ నార్త్ అంతా తెలుగు సినిమాను చూసి మనసు పారేసుకున్నారు. విజయ్ని ఆకాశానికి ఎత్తేశారు. గీత గోవిందం, టాక్సీవాలా హిట్స్తో ఇక విజయ్కి తిరుగులేదనుకున్నారు. కట్ చేస్తే డియర్ కామ్రేడ్ నుంచి లైగర్ వరకు కూడా వరుస ఫ్లాపులు, ఖుషి, ఫ్యామిలీ స్టార్ లాంటి డిజాస్టర్స్ కూడా రావడంతో ఈ హీరోకి యాంటీ ఫ్యాన్స్ అయిన వాళ్ళకి వాళ్ళ కళ్ళు చల్లబడ్డాయి. ఇక అప్పటి నుంచి అతిగాడని మరోటని విజయ్ మీద ట్రోలింగ్స్ పెంచి మొత్తంగా రౌడీని సైలెంట్ అయ్యేలా చేశారు. కట్ చేస్తే కంటెంట్ ఉన్నోడి కత్తి లాంటి కథ పడితే ఆ లెక్కే వేరని ప్రూవ్ చేసే పనిలో ఉన్నాడు విజయ్. నిజమే, ఈ రౌడీలో మ్యాటర్ ఉంది, అది అర్జున్ రెడ్డితోనే ప్రూవ్ అయింది. కావాల్సిందల్లా తన టాలెంట్కి తగ్గ కథ దొరకడమే. మొత్తానికి జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి మూవీతో భారీ ప్రయోగం చేస్తున్నాడు విజయ్. ఆ సినిమా తాలూకు కొత్త లుక్ అందరినీ షాక్ గురి చేసింది.